ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేయాలి అని చూస్తున్న రియల్ ఎస్టేట్ ఇన్వెస్టర్స్ కోసం ఒక మంచి వెంచర్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను ఈరోజు. శ్రీశైలం హైవే నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో 12 ఏకర్స్ లేఅవుట్ అండి. RERA approved, HMDA approved, loans are available. So ఇలాంటి లేఅవుట్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ చేస్తే డెఫినెట్గా మీ next phase of life secure అవుతుంది. ఒక గచ్చిబౌలి లాగా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. This is the vision అండి. Perfect destination, Space Visions Maitreyi. Space Vision Group, Space Vision Group యొక్క 12 acres of DTCP and RERA approved layout Maitreyi at fourth city అండి. సో ఇది టోటల్లీ అన్ని అప్రూవల్స్ వచ్చిన layout. So safe investment. So ఈ లొకేషన్ తీసుకుంటే ఎక్కడ ఉంది? కడ్తాల్ టౌన్కి నియర్గా ఉన్నాము. అలాగే శ్రీశైలం హైవేకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాం. This is the main USP of this layout. అలాగే ఈ వైపు ట్రావెల్ చేస్తే 2 కిలోమీటర్స్లో new green field radial road 330 feet ఏదైతే వస్తుందో రావిర్యాల ఎగ్జిట్ నుంచి via Future City and regional ring road reach అవుతుంది. ఆ రోడ్డుకి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాము. అలాగే ఆమన్గల్కి చాలా నియర్గా ఉన్నాము. రీజనల్ రింగ్ రోడ్డుకి కూడా చాలా నియర్గా ఉన్నాం. 2 మేజర్ రోడ్స్కి అంటే వెబ్ ఆఫ్ రోడ్స్కి మిడిల్లో ఉంది ఈ లేఅవుట్. సో ఇన్ని రోడ్స్ ఉన్నప్పుడు ఫ్యూచర్ గ్రోత్ ఉంటుందా లేదా అనేది మీరే అర్థం చేసుకోండి. Srisailam highway, regional ring road and 330 feet green field highway. అలాగే 2 అర్బన్ సెంటర్స్ మిడిల్లో ఉన్న ప్రాంతం, ఒక పక్క కడ్తాల్, ఒక పక్క ఆమంగల్. ఫోర్త్ సిటీలో తీసుకుంటే ఆమంగల్ అండ్ కడ్తాల్ ప్రాంతమే ఎక్కువగా కవర్ అవుతూ ఉంది. సో ఫోర్త్ సిటీకి ఫ్యూచర్ సిటీకి చాలా నియర్గా ఉంటారు. గ్లోబల్ సమ్మిట్లో చూస్తే ఎలాంటి ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయో మీరు చూశారు. Almost 5 lakh crores of investments future సిటీలో అనౌన్స్ చేయటం జరిగింది. That it self speaks అండి. ఈ ప్రాంతం ఎలా ట్రాన్స్ఫార్మ్ కాబోతుంది రాబోయే 5 ఇయర్స్లో, రాబోయే 10 ఇయర్స్లో, రాబోయే 15 ఇయర్స్లో ఒక ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, ఒక గచ్చిబౌలితో పోటీ పడేలాగా ఈ ప్రాంతం డెవలప్ అవబోతుంది. ఇప్పుడున్న సెమీ రూరల్ సెమీ అర్బన్గా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. సెమీ అర్బన్ నుంచి అర్బన్గా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. అర్బన్ నుంచి ఒక ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, ఒక కొల్లూరు, ఒక గచ్చిబౌలి లాగా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. This is the vision అండి. Perfect destination, Space Visions Maitreyi. So as a real estate expert I can suggest this is one of the best layout in this location. Two urban centers Kadthal and Amangal మిడిల్లో ఉంది ఈ ప్రాంతం. అలాగే మీ ఫ్యూచర్ జనరేషన్ యొక్క ఫ్యూచర్ని కూడా సెక్యూర్ చేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళకు ఒక మంచి ప్రాపర్టీ పాస్ ఆన్ చేసిన వాళ్ళు అవుతారు. డెవలపర్ కూడా క్రెడిబుల్ డెవలపర్, చాలా వెంచర్స్ చేస్తున్నారు ఈ ప్రాంతంలో, మంచి డెవలప్మెంట్స్ అందిస్తారు. Make use of this opportunity అండి. ఈ వెంచర్ గురించి డీటెయిల్స్ కావాలంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, డీటెయిల్స్ తీసుకోండి. అలాగే సైట్ విజిట్ చేయండి. సో ఆఫ్టర్ విజిటింగ్ మిగతా విషయాలు ఏమన్నా ఉంటే డిస్కస్ చేయొచ్చు. సో ఇప్పుడు మనం స్పేస్ విజన్ మైత్రేయి ప్రాజెక్ట్లో ఉన్నాము. ఇది DTCP and RERA approved layout. ఏంటి లేఅవుట్ విశిష్టత? ఫోర్త్ సిటీకి చాలా నియర్గా ఉన్నాం మనం. సో ఇది 12 acres of layout, properly designed layout. మీరు చూస్తుంది పార్క్, ఈ పక్కన డివైడెడ్ ప్లాట్స్ చూస్తూ ఉన్నారు. సో ఎక్కడో ఇంటీరియర్ ఉన్నాం అనుకుంటున్నారా? లేదంటే శ్రీశైలం హైవే నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉన్నాము. కడ్తాల్ టౌన్కి చాలా నియర్గా ఉన్నాము. అలాగే ఆమన్గల్కి బిఫోర్ ఉన్నాము. ఈ ప్రాజెక్ట్ యొక్క మెయిన్ యునీక్ సెల్లింగ్ పాయింట్ గురించి మాట్లాడాలంటే 3 మేజర్ రోడ్స్కి నియర్గా ఉన్నాము. అతి త్వరలో ఎక్స్టెన్షన్కి వెళ్ళబోతున్న శ్రీశైలం హైవేకి 1 కిలోమీటర్ డిస్టెన్స్, అలాగే ప్రెస్టేజియస్ రోడ్ రావిర్యాల ఎగ్జిట్ నుంచి ఫ్యూచర్ సిటీ రీజనల్ రింగ్ రోడ్ని కనెక్ట్ చేస్తున్న 330 ఫీట్ గ్రీన్ ఫీల్డ్ రోడ్డుకి చాలా నియర్లో ఉన్నాము. అరౌండ్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాము. అలాగే రీజనల్ రింగ్ రోడ్డుకు కూడా చాలా నియర్గా ఉన్నాము. రీజనల్ రింగ్ రోడ్కి ఇన్సైడ్ ఉన్నాము. కొంతకాలం ముందుకెళ్తే అవుటర్ రింగ్ రోడ్ వచ్చినప్పుడు రూరల్ ఏరియాస్గా ఉన్న ప్రాంతాలు ఇప్పుడు అర్బన్ సెంటర్స్గా, గ్రోత్ సెంటర్స్గా డెవలప్ అయినాయి. ఈ ప్రాంతం కూడా అంతే. రీజనల్ రింగ్ రోడ్ ఇన్సైడ్ ఉన్నాం కాబట్టి once regional ring road work start అయితే ఈ ప్రాంతాలు సెమీ రూరల్ నుంచి సెమీ అర్బన్కి, సెమీ అర్బన్ నుంచి అర్బన్కి, తర్వాత హై గ్రోత్ కారిడార్స్గా ట్రాన్స్ఫార్మ్ అవుతాయి. సో ఇది మిడ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అనుకోండి, లేదంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అనుకోండి, మీ నెక్స్ట్ ఫేజ్ ఆఫ్ లైఫ్ని సెక్యూర్ చేసుకోవటానికి అనుకోండి, లేకపోతే మీ కిడ్స్ నీడ్స్ కోసం అనుకోండి, లేదు మీ నెక్స్ట్ జనరేషన్కి ఒక మంచి ప్రాపర్టీ పాస్ ఆన్ చేసే ఇన్వెస్ట్మెంట్ అనుకోండి, మీ నెక్స్ట్ జనరేషన్ యొక్క ఫ్యూచర్ని సెక్యూర్ చేసే ఇన్వెస్ట్మెంట్ అని కూడా అనుకోవచ్చు. అలాగే హైదరాబాద్ గ్రోత్ స్టోరీలో, హైదరాబాద్ ఎకో సిస్టంలో, ఫ్యూచర్ సిటీలో మీ పార్ట్ ఏంటి అంటే రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంటే. సో హైదరాబాద్ గ్రోత్ స్టోరీలో, ఫ్యూచర్ సిటీ గ్రోత్ స్టోరీలో పార్ట్ కావాలనుకుంటున్నారా? దానికి మీకున్న ఏకైక మార్గం ఇలాంటి మంచి లేఅవుట్స్లో ఇన్వెస్ట్ చేసుకోవటమే. సో మీరు చూస్తున్నారు స్పేస్ విజన్స్ యొక్క DTCP RERA approved Maitreyi layout. So make use of this opportunity. So ఏం చేయాలి? స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయాలి, డీటెయిల్స్ తీసుకోవాలి. Anyway, thank you and all the best.